ఇదే ఇదే ఆ చింత చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్టుకే ఆ ఆరుగురు తాంత్రికులు ఉరి వేసుకొని ఒక భయంకరమైన స్థితిలో ఊర్లో వాళ్ళకి కనిపించారంట. ఆరుగురు ఒక్కో ఈ ఒక్కోళ్ళు ఇక్కడ, ఒక్కోళ్ళు ఇక్కడ, ఒక్కోళ్ళు అక్కడ, ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళ శవాలు ఊరి వేసుకొని వేలాడుతున్నాయంట. అది చూసి ఊర్లో వాళ్ళు ఆ శవ ఆ శవాలను ఇక్కడే పాతి పెట్టేసి, ఇక ఈ ఊరికి మనం మళ్ళీ వచ్చేదే లేదు, మనం ఈ ఈ ఈ చెట్టు చింత చెట్టు నుంచి ఇక్కడ దీని తర్వాత ఉన్న ఖాళీ ప్లేస్ అంతా మన ఊరంతా ఖాళీ, కేవలం ఏదైనా కాష్టాలకు బొందలు పెట్టడానికో వాడుకుందాం కానీ మళ్ళీ ఊరికి రామ్ నైనా అని చెప్పేసి ఆ దయ్యానికి దండం, ఈ చింత చెట్టుకు ఒక దండం అని చెప్పేసి అప్పుడు వెళ్ళిపోయిన ఊర్లో వాళ్ళు వంద సంవత్సరాల వరకు కూడా ఇంకా ఎవరు ఇక్కడ ఉండడానికి రాలేదు, ధైర్యం చూపించలేదు ఫ్రెండ్స్. సో ఈ చింత చెట్టును చూసారు కదా, ఇదే ఆ చింత చెట్టు. ఈ చింత చెట్టుకి కూడా friends, welcome to Paper Boys T V channel. నేను ఇప్పుడు ఒక నిజమైన స్టోరీ చెప్పబోతున్నాను. ఈ ఊరు ఒక దయ్యం ద్వారా ఎలా ఒక వల్లకాడుగా మారిందో ఆ మొత్తం డీటెయిల్స్ మొత్తం మీకు నేను చెప్పబోతున్నాను. ఈ ఊరు చరిత్ర ఒక వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాల కిందట ఒక దయ్యం ద్వారా ఎలాగైతే ఈ ఊర్లో వాళ్ళందరూ హింసించబడ్డారో, పీడించబడ్డారో, ఒక దయ్యం వలన ఈ ఊరు ఊరు మొత్తం ఖాళీ అయిపోయి ఈ ఇదొక ఈ ఒక ఊరు శ్మశాన వాటిక లెక్క మారింది. నేను ఇప్పుడు ఆ స్టోరీ మీకు చెప్పబోతున్నాను. So here is the story. అన్నా, మనం ఇప్పుడు ఎక్కడ పోతున్నాం? మనం మనము
ఇప్పుడు అదే ఊరికి పోతున్నాము.
అదే మీరు అది ఇందాక చెప్పారు కదా,
ఆ ఏదైతే ఆత్మ అగరుచ్చిందో ప్రేతాత్మ రూపం తీసుకుందో ఆ ఊరికే పోతున్నాము. ఈ ఊరు ఊరు మొత్తం వలపాటు చేసేసింది.
వల్లకాడుగా మారిందని చెప్పి స్టోరీ చెప్పారు కదా, ఇప్పుడు అక్కడికే అక్కడికే తీసుకుపోతారా ఇప్పుడు మాకు?
ఆ అత్యంత ఆ ప్రమాదకరము. ఆ అక్కడికి తీసుకుపోతున్నా, అత్యంత ప్రమాదకరము, జాగ్రత్త తీయాలి ఇది.
ఓకే ఓకే, అంటే జర సేఫ్టీ కదా, చూసుకొని తీయాలన్న.
ఆ ఊరు ఊరు ఆ అంటే అంటే నేను ఉన్నాగా నేను ఉన్నాగా ఆ నేనున్నా కదా, కాకపోతే జాగ్రత్త ఉండాలి.
జర మీరు ఉన్నారు మీరు ఉన్నారని ధైర్యంతో మా యూనిట్ పోతుంది అక్కడికి. జాగ్రత్తగా ఉంటాము, కానీ ఎక్కడెక్కడ ఏమన్నా ఉంటే మీరు జర హింట్ ఇవ్వండి మాకు, అంతే.
ఆ తప్పకుండా ఇస్తాను, ఉంటారు తప్పకుండా తప్పకుండా.
జర మీ హెల్ప్ ఉంటుంది జర మాకు, ధైర్యం కూడా ఉంటుంది జర మాకు. Okay okay.
ఫ్రెండ్స్, ఇదే మల్లన్న చెరువు. ఇక్కడ చూడండి, మల్లన్న చెరువు చాలా పెద్ద చెరువు ఇది. ఫ్రెండ్స్, మల్లన్న చెరువు, ఈ చెరువు ఈ చెరువుకి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ ఈ చెరువుకి దేవుని పేరు పెట్టారనమాట, మల్లన్న స్వామి వారి పేరు పెట్టారు. అయితే మల్లన్న వాగుకి ఇటువైపు సేఫ్, ఇక్కడ మనకేం భయం లేదు. మాకు కూడా ఇప్పుడు ఏం ఏం భయం లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ చెరువుకి అటువైపు ఎవరు పోలేరు, అటువైపు దయ్యాలు అవి ఉంటాయి కాబట్టి ఎవరు అటువైపు పోలేరు. సో దయ్యాలు కూడా ఇటువైపు రావని చెప్పేసి నమ్మకం ఊళ్ళో వాళ్ళందరికీ. సో ఇక్కడి నుంచే మేము ఈ ఎపిసోడ్ని మేము షూట్ చేస్తున్నాం. మేము మీ అందరి దగ్గరికి ఈ ఇప్పుడు ఈ ఊరికి, ఈ శ్మశానానికి, ఆ ఊరికి ఏం జరిగింది యాక్చువల్లీ, ఏంది నిజమైన స్టోరీ, ఆ దయ్యం స్టోరీ ఏముందో, ఆ దయ్యం ఊర్లో వాళ్ళని ఎలా టార్చర్ చేసి, చాలా భయంకరంగా ఉందని ఈ ప్లేసు, భయం వేస్తుంది.
నేను నేనున్నా కానీ నేనున్నాను.
అదే మీరు ఉన్నారని ధైర్యంతోనే వచ్చిన వీడి వారికి. ఆ స్టోరీలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ఊరు ఈ ఊరికి ఒక అనవాయితీ ఉండిందనమాట. అనవాయితీ ఏంటంటే కేవలం ఒక కుటుంబం నుంచి, ఒక వంశం నుంచి ఆడపిల్లలని, పదిహేను సంవత్సరాలు కలిగిన ఆడపిల్లలని దేవదాసిగా చేసేవాళ్ళంట ఈ ఊర్లో వాళ్ళు. అయితే ఒక ఒక టైం వచ్చింది, పాత దేవదాసిని తీసేసి కొత్త దేవదాసిని చేద్దామన్న టైం వచ్చిందంట. అప్పుడు ఒక పదిహేను సంవత్సరాల ఆడపిల్ల, ఆ ఈమెకి ఇప్పుడు మనం దేవదాసిని చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నారంట ఊర్లో వాళ్ళు. సో ఆమె దేవదాసిని చేద్దామని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేశారు. అనుకోకుండా దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి ఏదో పెద్ద రోగంతో చనిపోయిందంట. ఊర్లో వాళ్ళందరూ అయోమయం, షాక్, ఏం చేయాలి ఇప్పుడు మనం, ఇప్పుడు ఎట్లా చేద్దాం అని అంటే, ఇంకా ఎట్లా ముంగటికి ఎట్లా ఎట్లా తీసుకోదాం దేవదాసిని, ఆ మన అమ్మవారికి ఎట్లా మనం దేవదాసిని చేద్దామంటే, అయితే ఊర్లో వాళ్ళు సలహా ఇచ్చారంటే, ఎందుకు మీరు అది భయపడుతున్నారు, వాళ్ళ చిన్న చెల్లెలు ఉంది కదా, ఆ పదమూడు సంవత్సరాల అమ్మాయి, ఏం కాదు అదే వంశంతో ఉంది కదా, సో ఆ అమ్మాయిని మనం చేద్దాం, దాంట్లో తప్పేముంది అని చెప్పేసి వాళ్ళందరూ డిసైడ్ చేశారంట. సో ఒక ఆరు నెలలు అలా గడిచాయి. ఆరు నెలలు గడిచిన తర్వాత ఆ అమ్మాయికి ఒక ఊర్లో వాళ్ళకి ఒక భయంకరమైన నిజం తెలిసింది. ఏంది, ఆ అమ్మాయి నిండు శూలాలు అంటే గర్భవతి అని చెప్పేసి. ఆ గర్భవతియా, ఇదేంది అని చెప్పేసి ఊర్లో వాళ్ళు మొత్తం హైరాన్ బోరాన్ అయిపోయారంట. అరే ఇదేం పంచాయతీ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు ఏం చేద్దామని చెప్పేసి తల బాతుకున్నారంట ఊర్లో వాళ్ళంతా. వాళ్ళకి ఏం చేయాలని చెప్పేసి తోస్తలేదు, ఏం చేయాలని అర్థమవుతలేదు లేదు. సో అందరు కలిసి ఒక ఊర్లో ఒక తాంత్రికుడు ఉండేవాడంట. ఆ తాంత్రికుడి దగ్గరికి వెళ్ళేసి నా గురుగారు మాకు ఈ ఊర్లో ఒక పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఏంది? ఇగో ఈ అమ్మాయి ద్వారా ఇలా పెద్ద ఘోర అపరాధం జరిగిపోయింది. ఈ అమ్మాయికి మేము దేవదాసం చేశాం, ఆ అమ్మాయి గర్భవతి అని చెప్పేసి మాకు చెప్పలేదు. ఆ అమ్మాయికి నిలదీస్తే ఏమన్నదంటే, లేదు లేదు నాకు తెలియదు, నేను ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ప్రేమించాను, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయితో ఒకటే రాత్రి గడిపాను నేను. ఒక రాత్రి గడిపి మా ఇంట్లో వాళ్ళకి ఆ అబ్బాయి అంటే ఇష్టం ఉన్నాడో లేదో అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. ఆ అబ్బాయితో ఒక రాత్రి నేను గడిపాను, ఒక రాత్రి గడిపితే కడుపు వస్తుందని నాకు తెలియదు, ఇది అనుకోకుండా జరిగిపోయింది, దీంట్లో నాకు తప్పు ఏం లేదు, నాకు మీరు క్షమించండి అని చెప్పేసి ఊర్లో వాళ్ళతో మొరబెట్టుకు మొరబెట్టుకుంది. మొరబెట్టుకుంటే ఆ ఊర్లో వాళ్ళందరూ ఏం చేశారంట, ఇక ఏం లేదు ఈ తాంత్రికునితోని వెళ్ళేసి ఇప్పుడు మీరు ఏమంటారు, జరిగిన పరిస్థితి ఇది బాబా ఏం చేయమంటారంటే, ఆయన గవ్వాలేసి చూసి అరే రే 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 చాలా పెద్ద తప్పు అయిపోయింది, చాలా పెద్ద పాపం అయిపోయింది, మీ ఊరు ఊరు మొత్తం నాశనం అయిపోతుంది ఇప్పుడు ఆ అమ్మాయి ద్వారా, ఇప్పుడు మీరు ఏం చేస్తారో అది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పిండంట. సో ఆ బాబా నాకు ఇప్పుడు ఏ మీరు ఏం చేస్తారు నాకేం అర్థమైతలేదు, మీకు ఏం చెప్పాలో నాకేం అర్థమైతలేదు మీకు. సరే నేను ఒక పరిష్కారం చెప్తా, మీరు చేస్తారా? మీరు చేస్తారా? తప్పకుండా చేస్తారా? చేస్తేనే మీరు అందరు బతికి బట్ట కడతారు, లేకపోతే మొత్తం ఊళ్ళు అంతా వల్లకాడైపోతుంది. అరే చెప్పు బాబా ఏం చెప్తే మేము అది చేస్తాం, మేము నువ్వు ఏం చెప్తే అది చేస్తాం చెప్పు అంటే, ఒకటే మార్గం ఉంది కానీ చాలా కఠినమైన మార్గం, చేస్తారా అంటే చేస్తాం. ఏం లేదు, ఆ అమ్మాయిని మీరు మీరు కలిసి చంపేసేయండి. ఆ అమ్మాయిని చంపేసి ఆ అమ్మాయి రక్తం మొత్తం నీళ్ళలో కలిపి మొత్తం ఊరంతా చల్లండి, మొత్తం ఊరంతా చల్లండి, సాన్పిలక చల్లండి, ఖతం. ఆ అమ్మాయి రక్తంతోని ఆ తల్లి చల్ల ఆ తల్లి మొత్తం కోపం చల్లారుతుంది. ఇక మీరందరూ కూడా చాలా నిక్షేపంగా ఆ నిశ్చింతగా నిద్రపోవచ్చు అని నేను మీకు సలహా ఇస్తున్నా. చేస్తే బతుకుతారు, లేకపోతే సస్తారు అని చెప్పేసి.
కొద్దిగా ఇలా నక్కల సౌండ్ వస్తుంది, పది నిమిషాలు తక్కువ ఉంది పన్నెండుకు. ఇక్కడ ఉంటే ప్రమాదము, నడవండి అంతే, నడు.
అంతేనా? అంటే నకలు సౌండ్ వస్తే ఏమవుతుంది?
ఇక అది ఒక అశుభం అన్నమాట.
అచ్చా,
ఊరు వాళ్ళది ఒక గట్టి నమ్మకం, ఈ టైంలో ఉంటే బాగుండదు.
ఊర్లో వాళ్ళు అట్లా సౌండ్ వస్తే ఉండొద్దని చెప్పారా మన ఇక్కడ?
నక్కల సప్పుడు వస్తుందా? అప్పుడు వస్తుంది, వినిపిస్తలేదా సౌండ్? ఇప్పుడు ఉండదు, నడు.
ఓకే. సో ఫ్రెండ్స్, అంటే కొంచెం అక్కడ ఇబ్బందిగా ఉండే, ఆడ కొంచెం భయంగా కూడా ఉండే. అన్న చెప్పిండు ఇక్కడ నుంచి వెళ్ళిపోదామంటే కొంచెం ప్లేస్ మార్చేసి ఇక్కడ వేరే చోటుకు వచ్చినాం మేము. సో అలా చెప్పాను కదా, ఆ అమ్మాయిని చంపేసి ఆ రక్తం అంతా ఊరంతా జల్లేసి నీళ్ళలో కలిపి ఆ ఊరంతా జల్లిరంట. దాని తర్వాత నిశ్చింతగా ఉన్నారంట. పోయిన పోయి ఒకటి పని అయిపోయింది, ఒక శని పోయిందని చెప్పేసి ఊర్లో వాళ్ళు రిలాక్స్గా ఉన్నారంట, నిశ్చింతగా ఉన్నారంట. ఏడో రోజు, కరెక్ట్ ఏడో రోజు, ఏడో రోజు నుంచి అసలు కథ స్టార్ట్ అయింది. ఏమైంది? ఒక్కొక్క శవం, ఒక్కొక్క శవం, రోజు ఒక శవం, రోజు ఒక శవం, సగం తినేసి పడేసిన శవం లెక్క ఒక్కొక్కళ్ళు రోడ్ల మీద పడి కనిపిస్తున్నారంట ఊర్లో. ఊర్లో వాళ్ళకి షాక్, జలక్, ఇదేంది, ఏమైతుంది ఇది? రెండో రోజు కూడా అలాగే తిని పడేస్తుందంట శవాన్ని. మూడో రోజు కూడా అలాగే తిని పడేస్తుందంట శవాన్ని. ఊరు వాళ్ళందరూ భయంకరమైన స్థితిలో ఉన్నారు. మొత్తం భయ భయపడకుండా గడుపుతున్నారు. ఆ ఊరు శివరాత్రి జాగారం అయిపోయిందంట. ఆ ఊరికి రోజు ఏం అర్థమైతే లేదు, ఎవడు కూడా పనుకుంటలేడంట. రాత్రంతా జాగారం, పొద్దున. కానీ ఆ సావులు మాత్రం, చంపుడు మాత్రం, సగం తినేసిన శవాలు మాత్రం అలాగే కనిపిస్తున్నాయంట. ఊర్లో వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు. అప్పుడు దగ్గరలోనే ఒక గొప్ప బాబా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్దాం మనం, ఆయన దగ్గరికి వెళ్ళేసి పరిష్కారానికి మార్గం మనం ఆయనకు అడుగుదామని చెప్పేసి ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళారంట వాళ్ళు. గురువు గారు గురువు గారు ఇలా జరిగిన పరిస్థితి, ఇలా మా ఊర్లో ఇట్లా రోజు ఒకళ్ళు శవం లెక్క సగం తిన్న పరిస్థితిలో శవం కనిపిస్తుంది మాకు, ఏంది మాకు ఏం చేయాలో అర్థమైతలేదంటే ఆయన కొంచెం సేపు ధ్యానంలో పోయి కళ్ళు తెరిచి చెప్పారంట, అరే రే పిచ్చోళ్ళారా, ఎంత పెద్ద తప్పు చేసారు మీరు, ఎంత పెద్ద తప్పు చేసారు. ఒక నిండు శూలాలు, ఒక గర్భవతి అయిన చిన్న పిల్లని చంపిర్రు. చిన్న పిల్లని అంటే ఇద్దరు రెండు ఇద్దరిని చంపిర్రు మీరు, ఒక్కళ్ళని కాదు. ఆ అమ్మాయి ఇప్పుడు మీకు దయ్యం లెక్క మారింది, ఆ అమ్మాయి అందరిని చంపుతుంది. ఈ మీరందరు బతకడం ఇక్కడ కష్టం, మీరందరూ కూడా చస్తారు. గురుగారు మీరు అలా చెప్పకండి, మాకు ఏదైనా మార్గం చెప్పండి అంటే ఏం లేదు, ఈ ఊరు కాల్ చేసి మీ ఊరు ఊరు ఊరంతా వేరే దగ్గరికి వెళ్ళిపోవడమే మీకు శరణం అని చెప్పేసి అంటే ఊర్లో వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగలేరంట. ఊరు ఊరు మొత్తం ఖాళీ, మొత్తం ఖాళీ. నెక్స్ట్ డేకి ఖాళీ. ఖాళీ అయిన తర్వాత మొత్తం వల్లకాడు లెక్క మార్చేసింది దయ్యం ఆ ఊరిని మొత్తం. అయితే ఆరుగురు తాంత్రికులు, ఏ ఈ దయ్యం ఒక మాకు ఒక లెక్కన, మేము ఈ దయ్యాన్ని మేము ఏం చేస్తాం చూడని చెప్పేసి ఒక రోజు రాత్రి ఈ ఊర్లోకి ఎంట్రీ అయిందట. ఎంట్రీ అయ్యి పొద్దుగాల వారి కాలు బయటికి రాలేదు. ఊర్లో వాళ్ళు ఏమైంది వీళ్ళు పోయిన రాలేదని చెప్పేసి వచ్చిరంట. వచ్చి చూస్తే చెప్పాను కదండి చింత చెట్టు అని చెప్పేసి, చింత చెట్టుకు వాళ్ళు వేలాడుతూ కనిపించారంట. గతం ఊర్లో వాళ్ళు అన్నారంట, ఇక ఈ ఊరికి దండం, ఈ ఈ దీనికి ఒక దండం అని చెప్పేసి ఆ ఆరుగురు తాంత్రికులు బొంద పెట్టడంతోని ఇది ఒక పెద్ద బొందలగడ్డ యొక్క శ్మశాన వాటిక లెక్క మారిందంట కథం. ఇది ఫ్రెండ్స్ ఈ ఊరి చరిత్ర, వంద సంవత్సరాల కింద జరిగిన కథ అన్న ద్వారా తెలుసుకున్నాం.
ఈ ఈ ఊరిలో జరిగిన యథార్థ సంఘటనలు అతి పురాతకంగా, కిరాతకంగా, అతి భయంకరంగా జరిగినాయి. ఈ ఆరుగురు కూడా ఆషామాషి తాంత్రికులు గారు. వీళ్ళు కాశీ నుంచి వచ్చిన వాళ్ళు. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మేము చూస్తాం అన్నట్టు చేసారు. కాబట్టి ఈ చివరకు మిగిలినది ఈ చెట్టు సాక్ష్యమే ఉన్నది. చాలా ఒళ్ళకాడని పేరు పెట్టేసేసారు ఇక్కడ. ఇక దీనికి దేని పనికి ఊరు ఊరు కాలేపోయింది. ఇది జరిగిన సంఘటన.
ఇది ఫ్రెండ్స్ మనకు ఇవాళ జరిగిన ఒక యథార్థ గాథ, నిజమైన కథ. సో మేము ఈ paper boys TV channel ద్వారా మీకు అందిస్తున్నాము. కొంచెం రిస్క్ తీసుకున్నాము, పర్వాలేదు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చుతుందని చెప్పేసి, మీరు మెచ్చుతారని చెప్పేసి మీ లైక్స్ కామెంట్స్ గురించి వెయిట్ చేస్తుంటాం. మరింక మరొక కొత్త సబ్జెక్ట్తో, మరొక కొత్త ఇంటర్వ్యూతో మీ ముందుకి మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్, సైన్ ఆఫ్.